చేస్తున్నాను. నేను పర్సనల్గా పసుపుని నేను మానిటర్ చేస్తున్నాను. ఈ 2-3 రోజులు ఆర్టికల్స్ కూడా నేను చూశాను. అది నేను మొత్తం మానిటర్ చేస్తున్నాము. దానికి ఒక కమిటీ వేశారు. అంటే మనోహర్ గారు, అచ్చెన్నాయుడు అన్న వీళ్ళందరూ కూర్చుని వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇది ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. రైతులు నష్టపోకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది.
అంటే వాళ్ళకి చేతికి పంట వచ్చి రెడీగా ఉంది సార్. అంటే లాస్ట్ గవర్నమెంట్లో 11,000 అమ్మిన మినుము ఇప్పుడు 7,000కి అడుగుతున్నారు సార్. అది ఒకటి దారుణం.
అమ్మ, ఇప్పుడు ఏమైందంటే అది మార్కెట్ ఫ్యాక్టర్, ప్రభుత్వాలు కాదు, అది మార్కెట్. అంటే పంట ఎక్కువ వచ్చిన తర్వాత ఏమైందంటే దానివల్ల ధరలు పడిపోతున్నాయి. సో దాన్ని స్టెబిలైజ్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం అయింది. అది తప్పనిసరిగా మేము చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ప్రైస్
100 పడకల ఆసుపత్రి ఎప్పుడు శంకుస్థాపన చేయబోతుంది సార్?
ఇది నేను చెప్తాం, మంచి రోజులు మంచి మంచి రోజులు చూసుకుని చేయాలి కదండి.
డ్రీమ్ ప్రాజెక్ట్.
సో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. త్వరలో దానికి శంకుస్థాపన వేస్తాం, దాంట్లో
దాంట్లో క్యాన్సర్ హాస్పిటల్కి ప్రత్యామ్నాయం ఏమన్నా?
100% చేస్తాం. ఓకేనా? కొంచెం క్యాబినెట్ మీటింగ్ ఉంది నాకు, కొంచెం బయలుదేరుతాను. ఏముంది, ఆల్రెడీ పర్మిషన్లో ఉన్నానమ్మా. హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు నేను బాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. ఎందుకంటే మంచి ముహూర్తం అన్నది, పవిత్రమైన కార్యక్రమం. నేను ఉంటా. Thank you. అన్న ఇది.